బోధంతా కూడా జ్ఞానబోధ, అజ్ఞాన బోధ కాదు అది.
అవు. అవు.
నేనే బ్రహ్మమురా, నేనే బ్రహ్మమురా అంటే బ్రహ్మమును నేనే బ్రహ్మమును అంటే ఏంటి దానికి అర్థము? సర్వము ఎరిగిన వాడే ఆయనే బ్రహ్మము, సర్వం తెలియని వాడు ఆయన బ్రహ్మము కాదు కదా. కాబట్టి ఈ యొక్క మహామహా యొక్క ఏగములో మహా యొక్క జ్ఞానములో అన్నిటిని తపస్సు సంపూర్ణముగా సాధించి దాన్ని వడపోసి దాని యొక్క సారాంశం తెలుసుకోగలిగిన మహానీయుడు ఎవడంటే జగద్గురుడు, జగత్తుకే గురుడు వీరగురుడు.
ఉమ్.
జగత్తుకి ప్రసిద్ధుడు కలిగిన వాడు ఎవడు? సిద్ధుడులో కల్లా సిద్ధయ్య. వీళ్ళిద్దరే. కొరవాళ్ళకి జ్ఞానం తెలియదు, అజ్ఞానంతకారు. ఆయన వెనుకడికి లక్షల మంది ఉన్నారు. లక్షల మంది ఉన్నా కానీ వాళ్ళంతా కూడా ఆ పరమాత్మ భావం తెలియక మరి కుక్కని చచ్చిపోయింది, మాంసము దాంట్లో పురుగులు కుల్ల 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 అని కుటకలాడుతున్నాయి. ఆ ములకుల కుల్లగా కుటకలాడుతుండే దాన్ని తినమంటే చిచ్చి చిచ్చి అని దుర్వాసన చెందుతుంది, ముక్కులు మూసుకున్నారు. జ్ఞానంతో చూసేటప్పటికి అది పంచామృతమే కనపడింది. అప్పుడు వాడు జ్ఞానుడు అంటవా, ఈడు జ్ఞానుడు అంటవా? ఈడు అజ్ఞానుడు కాబట్టి వీడికి ఆ రకంగా కనపడింది, జ్ఞానుడు కాబట్టి మహానీయుడు ఆ రకంగా చూపించాడు నాయన. ఇదే దాన్ని తెలుసుకోండి. సర్వం జనులంతా ఒకటేను, సర్వ మానవ జన్మంతా ఒకటేను, సర్వ గంగకి ఎలాంటి పాటిని లేదు, ఏ భూమికి ఎలాంటి కుల భేదములు లేవు, ఏ ఆకాశానికి ఎటువంటి భేదములు లేవు.
రోజు తెల్లజనాలు అంటాడు.
కాబట్టి పంచభూతములు పంచ ఇంద్రియములు కూడా ఇవన్నీ కూడా మనుషులు అమరుసుకున్నాయి. కాబట్టి దీన్ని భూమి మీద వేసాడు కాబట్టి జన్మనిచ్చాడు కాబట్టి అంతా మనము సారాతమ్యము చేసుకోగలిగింది ఏంటంటే సర్వము ఒకటేనని చెప్పి ఎప్పుడు సాధించి చూడగలుగుతాడో తన మనసుతో, తను నిశ్చలమైన మనసుతో సర్వం ఒకటేనని సాటింపు చేయగలుగుతాడో అంతా ఒకటే నాయన.
బండి వస్తుందా గుడికి బండి వస్తుంది చేస్తారు, కళ్ళు చేస్తారు వాళ్ళు.
నీలో ఉండేది ఆయనే, నాలో ఉండేది ఆయనే, సర్వజీనుల్లో ఉండేవాడు కూడా పరమాత్ముడు జీవుడు అనేవాడు ఒకడే. అటువంటప్పుడు ఆయన జీవుడికి లేని మతాలు కులాలు అన్ని ఆచారాలు మనకెందుకు నాయనలారా? ఏది కూడా కొట్లాట వ్యవహారాలు ఎన్ని కావాల్సింది. సర్వం జనులంతా కూడా మనం ఆలోచించాల్సింది, మనం చేయాల్సింది ఏంటంటే మనము ఎంతవరకు సహాయం చేయగలుగుతాము, ఎంతవరకు మనం ఒకడికి ఆదుకోగలుగుతాము, ఎంతవరకు మనం వృద్ధాంతాన్ని మనం తెలుపగలుగుతాము, వాడు అజ్ఞానంతకారుని జ్ఞాన రూపంలోకి మలచగలుగుతాము. ఆ రోజు మన జన్మ తారతమ్యము చేరుకునేదానికి అవకాశాలు ఉన్నాయని వీరగురుడు ఇది చెప్పింది. అంతేగాని ఆయన మతాలు చెప్పలేదు, కులాలు చెప్పలేదు. ఏ కాబట్టి ఆయన అన్నీ కూడా చెప్పిన బోధంతా కూడా పరిపూర్ణమైనట్టు బోధ. పరిపూర్ణమంటే జ్ఞానము, పరిపూర్ణమైనట్టు ఆత్మవిశ్వాసము.
కాబట్టి దీన్ని తెలుసుకొని నడుచుకోగలిగిన వాడి జీవితమే జీవితము. అది తెలుసుకోక నడుచుకున్న వాడికే అజ్ఞానమే అజ్ఞానం. అంతకు తప్పితే ఇంక మించింది ఏమీ లేదు నాయన.